Founders, good morning. Get ready to give your life a new shape. Phase two is coming. ఖచ్చితంగా ఫౌండర్స్, ఫేజ్ టూ అనేది వచ్చేస్తుంది. మరి మీ జీవితాల్లో కొత్త రకంగా మారడానికి రెడీగా ఉన్నారా? మీ జీవితాన్ని కొత్త రూపాన్ని అందించడానికి సిద్ధంగా ఉండండి. ఓఎస్ టూ అనేది వచ్చేస్తుందని మనకు కొన్ని పాజిటివ్గా మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఫౌండర్స్, చాలా రోజుల నుంచి మనం విన్నాం. అదేవిధంగా ఇంకా ఇప్పుడు తొందరలో అనుభవించబోతున్నాం. Onpassive success. Success is not a luck, it's a game of patience and hard work. మనం చరిత్రలో చాలా సక్సెస్ కంపెనీలను చూస్తే ఎంతో పేషెన్స్తో, ఎంతో హార్డ్ వర్క్ చేసిన తర్వాత సక్సెస్ అయితే వచ్చింది. అది మనం చాలా కథల్లో తెలుసుకున్నాం. అదేవిధంగా ఆ సూత్రం కూడా అదే అన్నమాట. ఇప్పుడు మన కంపెనీ కూడా యాస్ సారు ఎంతో పేషెన్స్గా, హార్డ్ వర్క్గా చేస్తేనే ఇప్పుడు మనం సక్సెస్లోకి వెళ్తున్నాం. అదేవిధంగా నిన్న మీటింగ్లో క్రిష్ సార్ ఏం చెప్పారంటే, మిస్టర్ యాస్ సార్ చాలా సంతోషంగా ఉన్నారని మరియు కంపెనీతో జరుగుతున్న ప్రతి విషయంలో అత్యుత్తమంగా ఉన్నారని మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. మరి చూడండి, యాస్ సార్ ప్రతి విషయంలో చాలా అత్యుత్తమంగా ఉన్నారని అంటే యావరేజ్ అనే ప్రసక్తే లేదు, టాప్గా ప్రతి విషయంలో. అదేవిధంగా ప్రతిరోజు క్రిస్మస్ అంటే క్రిస్మస్ కల్లా మన వ్యాలెట్స్ యుఎస్ డాలర్తో కలకల్లాడతాయన్నమాట. కాబట్టి వచ్చే ప్రతి మెసేజ్కి, వినే ప్రతి ఆడియోకి, చూ చూసే ప్రతి వీడియోకి ఎప్పుడు ఇంకెన్నాళ్ళు వస్తాయో రావో, ఇంకా ఫౌండర్స్ కాని వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ ఇలా వద్దండి. వచ్చే మంచి కోసం మాత్రమే ఎదురు చూద్దాం, ఓకేనా? ఫౌండర్స్, ఓ కౌంటింగ్ గురించి తెలుసుకుందాం. బహుళ కరెన్సీలను నిర్వహించడం ఓ కౌంటింగ్తో అప్రయత్నంగా ఉంటుంది. అతుకులేని గ్లోబల్ ఫైనాన్షియల్ ఆపరేషన్ల కోసం రూపొందించబడిన ఓ కౌంటింగ్ లక్షణాలకు ధన్యవాదాలు. మరి ఇవి ఎలా ఉంటాయంటే, స్వయంచాలక కరెన్సీ మార్పిడి, నిజ సమయ మార్పిడి రేటు, నవీకరణలు మీ లావాదేవీల కోసం ఖచ్చితంగా మరియు స్థిరమైన మార్పిడులను నిర్ధారిస్తాయి. అదేవిధంగా బహుళ కరెన్సీ అకౌంటింగ్ మీ ఆర్థిక ప్రక్రియలను క్రమబద్ధీకరించడం ద్వారా వివిధ కరెన్సీలలో లావాదేవీలను సులభంగా రికార్డ్ చేయొచ్చు మరియు నిర్వహించవచ్చు.
కరెన్సీ నిర్దిష్ట రిపోర్టింగ్ అంతర్జాతీయ ఆదాయ మార్గాలపై విలువైన అంతర్దృష్టులను పొందడానికి కరెన్సీ ద్వారా విభజించబడిన వివరణాత్మక నివేదికలను రూపొందించవచ్చు. అదేవిధంగా ఓ కౌంటింగ్తో ఇంటిగ్రేటెడ్ పేమెంట్ గేట్వేలు బహుళ కరెన్సీ చెల్లింపులకు మద్దతు, అదేవిధంగా గ్లోబల్ క్లయింట్లు మరియు సరఫరాదారులతో సజావుగా వ్యవహరించేలా చేస్తుంది. ఇంకా అనుకూలీకరించబడిన ఇన్వాయిస్ అంతర్జాతీయ వాణిజ్యాన్ని సులభతరం చేయడం ద్వారా మీ క్లయింట్లు లేదా భాగస్వాముల యొక్క ప్రాధాన్య కరెన్సీలలో ఇన్వాయిస్లను సృష్టించబడుతుంది. ఇంకా రెగ్యులేటరీ వర్తింపు మీ కార్యకలాపాలు అంతర్జాతీయ అకౌంట్ ప్రమాణాలు మరియు స్థానిక పన్ను నిబంధనలకు అనుగుణంగా ఉంటుందన్నమాట. అది మన ఓ కౌంటింగ్తో చాలామందికి అయితే ఉపయోగం అయితే ఉంటాయి.
Atmo will change the world of the internet. OnPassive is the only company with this revolutionary technology and will share this technology with those who have been looking for a way to improve their lives. Please get back to a brand ambassador to get more information. OnPassive is built for winners.